So hi guys, so ఇప్పుడు ఈ మనకు అదే గొర్రె పిల్లకైతే మన కడుపు నొప్పి రావడం అయితే జరిగింది. సో దాన్ని ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా. సో ఏ విధంగా నడుస్తుంది అంటే ఏ విధంగా గంతులు వేస్తుంది అనేసి అయితే మీకు ఈజీగా అయితే కనబడుతుంది అనమాట. సో ఇప్పుడు ఈ చిన్న వాటికే కాదండి, సో పెద్ద పెద్ద గొర్రెలు కావచ్చు, పొట్టేళ్ళకు కూడా కావచ్చు, ఓకేనా. సో వీటి గురించి అయితే నేను ఈరోజు మందు తేవడం అయితే జరిగింది. సో అదైతే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఓకేనా.
So hi guys, welcome to my YouTube channel guys. So ఈరోజు వచ్చేసి మనకు ఒక మంద అయితే దొరికింది. మనం ఇప్పుడు ప్రజెంట్ మనం ఇచ్చోడ సైడ్ ఉన్నాం, ఆదిలాబాదు ఏరియాలో అన్నమాట. సో ఇచ్చోడ సైడ్ ఉన్నామని మీకు చెప్పిన కదా. సో ఈరోజు టూ డే టూ డే మనము మన ఏరియాకి అయితే పోతాం. సో నిర్మల్ దస్తరాబాద్ మండలం అయితే అదే మన విలేజ్కి అయితే పోతున్నాం, ఓకేనా. సో ఇప్పుడు ఇక్కడ కూడా ఒక మందు దొరికింది. అండ్ ఇక్కడ తెలుసుకోవడానికి వచ్చేసిన, మీకు ఆల్రెడీ ఒక వీడియో చేసి పెట్టిన, అది డిస్క్రిప్షన్లో కింద ఇస్తా, ఓకేనా. సో ఇలా వీడియోలు అనేది తెలుసుకోవడానికి వచ్చేసిన, అంటే మన మందులు కావచ్చు ఏదైనా కావచ్చు అనేసి నీకు మొత్తం క్లియర్గా అయితే ఆ వీడియోలో చెప్పడం అనేది జరిగింది. సో ఇంకా చెప్పాల్సింది ఏంటంటే మనకు ఒక గొర్రెపిల్లకు మన కడుపున వచ్చింది. మా మన విలేజ్లో ఉన్నప్పుడు అయితే ఒక గొర్రెపిల్ల కడుపున వచ్చింది, దానికైతే ఒక మందు అయితే దొరికింది. ఈ మందు పేరు వచ్చేసి దీనికి చెప్పరాదనమాట. సో నేను ఇంకా చెప్తా అనుకున్నాను, కానీ ఈ మందు ఎందుకంటే కడుపు నొప్పి మందు చెప్పరాదు, చెప్పేటి నీకు చెప్తాను, ఓకేనా. పేర్లు చెప్పేవి మాత్రమే చెప్తాను, చెప్పని చెప్పాను. ఎందుకంటే మీకు ఆల్రెడీ మీకు తెలిసే ఉంటుంది, తెలియకుంటే కానీ మీకు మీ ఇంట్లో పెద్దలు ఉంటారు కదా, సో మీ నాన్న కావచ్చు, అమ్మ కావచ్చు, అమ్మమ్మ కావచ్చు, సో వాళ్ళని అయితే అడిగి తెలుసుకోవచ్చు మీరు ఈ మందు పేరు ఏంది అనేసి, ఓకేనా. సో నేను క్లీన్గా అయితే చూపించడానికి అయితే ప్రయత్నిస్తాను, ఓకేనా. సో ఇది ఏంటంటే మనకు గొర్రెలకి అని కాదు, మనకు కూడా పనికి వస్తుంది. సో ఇప్పుడు మనుషులకు కూడా ఇది కడుపు నొస్తే పనికి వస్తుంది. గొర్రె కదా, ఇప్పుడు కడుపు నొస్తే ఇట్లా ఇట్లా నడ్డిస్తా అన్నమాట. సో సో అని నేను చేసి చూపిస్తున్నాను. ఇట్లా పంటయి అండ్ ఇట్లా మొత్తం ఇట్లా ఇట్లా ములుగుతాయి అన్నమాట, ఒక విధంగా చెప్పాలంటే, ఓకేనా. సో మనకు కూడా కడుపు నొస్తుంది, ఒకసారి కడుపు నొస్తుంది, ఇట్లా ఎగిరితం పెడుతుంది, బాగా మీకు తెలిసే ఉంటుంది కదా. సో దానికి కూడా ఇది పనికి వస్తుంది, మనకు పనికి వస్తుంది, షిప్స్ కూడా పనికి వస్తుంది, ఓకేనా. సో అందుకని ఈ మందు మీకు చెప్పడానికి అయితే ప్రయత్నిస్తాను, దీనికి దగ్గర నుంచి అయితే చూపిస్తాను, ఓకేనా.
సో ఇదే మందు అండి. ఈ మందు వచ్చేసి మీకు నేను పేరు అయితే చెప్పలేను, ఎందుకంటే ఇంతకుముందు చెప్పినాను, మీకు పేరు అయితే చెప్పలేను. సో మీకు తెలిస్తే కామెంట్ చేయండి, లేదంటే మీకు పెద్దవాళ్ళు ఉంటారు కదా ఇంట్లో, ఎవరైతే పెద్దవాళ్ళు అయితే ఉంటారు కదా వాళ్ళకి తెలిసి ఉంటుంది, వాళ్ళని అయితే అడగండి దీని పేరు ఏంది అనేసి, ఓకేనా. నేనైతే చెప్పడం వల్ల మీకు ఉపయోగం రాదన్నమాట. మీకు తెలిసే ఉంటుంది, కొన్ని మందులు పేర్లు చెప్తే పనికి రావన్నట్టు. అందుకే మీరు మీ ఇంట్లో తెలుసుకుంటే ఏం కాదులే, అది అన్నమాట ముచ్చట. సో
సో ఇప్పుడు దీన్ని మనం ఏం చేయాలంటే, ఏ విధంగా వాడాలంటే, ఇది మాకు దంచేది ఉంటుంది కదా ఏదైనా కానీ, ఇప్పుడు చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు ఏదైనా కానీ, దీనికి ఏమి ఎఫెక్ట్ పడది. మనకు ఏదైనా ప్రాబ్లం అయితే అంటే ఏం కాదు, మంచి మంచి మంది ఇది. సో మనం ఏదైనా కానీ దంచవచ్చు. దంచి దీన్ని రసం చేసి మనకు బీర్ సీసా కావచ్చు ఏదైనా సీసాలు ఉంటాయి కదా, సీసాలు మన గొర్రెలు పెట్టేటి వాటికి అయితే మనము కడుపున వచ్చేదానికి కడుపున వచ్చేదానికి ఏదైతే దేనికై ఏదైతే దేనికైతే కడుపున వస్తుందో దానికైతే మనం దంచి మంచిగా రసం చేసి సీసాలో పోసి అందులో అయితే అంటే దానికి తా తాగిపియాలన్నమాట. ఎంతైనా పర్లేదు, అది ఒక లీటర్ అయినా పర్లేదు, దానికంటే తక్కువ అయినా పర్లేదు. లీటర్ కంటే ఇది తక్కువనే, దానికంటే ఎక్కువ అయితే ఏం ఏమద్దు, ఓకేనా? సో అదనమాట. ఇప్పుడు మనకైనా సేమ్, మనకైనా ఇప్పుడు మనుషులాగా కడుపున వచ్చింది అనుకో, మనకైనా సేమ్ దంచి సేమ్ తాగాలన్నమాట. కానీ అంత ఎక్కువ ఏం అవసరం లేదులే, ఒక మనం సాయి తాగుతాం కదా, సో సాయి తాగే గ్లాస్ మంద మాత్రం తాగితే బెస్ట్ అవుతుంది. అదే అన్నమాట ముచ్చట. మరి ఇలాంటి మంచి మంచి వీడియోలు తీస్తుంటాను. మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్.